ఈరోజు సాక్షి పేపర్లో ఎడిట్ పేజీలో తెలివి కన్నా ఎంపిక ముఖ్యం అనే శీర్షికన Amazon సంస్థాపకుడు jeff Bezos ఉత్తేజపూరితమైన ప్రసంగం అనే పేరు మీద ఒక ఆర్టికల్ వచ్చింది. ఆర్టికల్ చాలా బాగుంది. దాన్ని అందరూ చదివితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను దీన్ని, అంటే అందరూ చదవలేకపోవచ్చు కదా, ఆడియోలాగా రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తే అందరూ వింటారన్న ఒక ఉద్దేశంతో నేను దీన్ని చదివి మీ అందరికీ వినిపిస్తున్నాను. తెలివి కన్నా ఎంపిక ముఖ్యం ఆ శీర్షికలో ప్రిన్స్టన్ ప్రతిష్టాత్మకమైన private Ivy League research university, యుఎస్ఏలోని న్యూజెర్సీలో ఉన్న 278 ఏళ్ల నాటి ఈ ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయం 2010 సంవత్సరపు పట్టభద్రుల బ్యాచ్ను ఉద్దేశించి ఆ ఏడాది మే నెలలో Amazon సంస్థాపకుడు jeff Bezos ఉత్తేజపూరితమైన ప్రసంగం చేశారు. పుట్టుకతో మనకున్న వరాలతోనా లేక మనం ఎంచుకునే మార్గాలతోనా ఎలా ముందుకు సాగడం అనే ఆలోచనను తన ప్రసంగం ద్వారా కొత్తగా చదువైపోయి జీవితంలోకి ప్రవేశించబోతున్న ఆ గ్రాడ్యుయేట్లలో ఒక ఆలోచన రేకెత్తించారు jeff Bezos. ఏనాటికి పాతబడని ఆనాటి ఆయన ప్రసంగం సంక్షిప్తంగా. చిన్నప్పుడు వేసవి సెలవులకు తాతయ్య నానమ్మ దగ్గరికి టెక్సాస్ వెళ్ళేవాడిని. వారికి అక్కడ పెద్ద కమతం ఉంది. గాలిమరలు బిగించడంలో, పశువులకు టీకాలు వేయడంలో, ఆ వ్యవసాయ క్షేత్రంలో ఇతర చిన్న చితకా పనులు చేయడంలో సహాయపడేవాడిని. మా తాతయ్య నాయనమ్మ ఓ సేవా కార్యక్రమాలను క్యారవాన్ క్లబ్లో సభ్యులుగా ఉండేవారు. వారికి చైతన్య రథం లాంటిది ఉండేది. దానిలో అన్నపానాలకు, స్నానానికి, విశ్రమించేందుకు సదుపాయాలు ఉండేవి. మా తాతయ్య కారుకి దాన్ని తగిలించేవాళ్ళం. అందరూ కలిసి దానిలో అమెరికా, కెనడాలలో పర్యటిస్తూ ఉండేవాళ్ళం. సాధారణంగా వేసవిలో నేను వారితో కలిసేవాడిని. తాతయ్య నానమ్మ అంటే నాకు ప్రేమ, ఒక రకమైన ఆరాధన. వారితో కలిసి తిరిగేందుకు ఆశగా ఎదురుచూస్తుండేవాడిని. నాకు 10 ఏళ్ళున్నప్పుడు చేసిన ఓ ప్రయాణం బాగా గుర్తుంది. తాతయ్య కారు నడుపుతుంటే నానమ్మ ఆయన పక్క సీట్లో కూర్చుంది. నేను వెనక సీట్లో దొర్లుతున్నా. ఈ ప్రయాణాల్లో ఆమె ఒకటే దమ్ము కొడుతూ ఉండేది. నాకు ఆ సిగరెట్ల వాసన గిట్టేది కాదు. అప్పట్లో నోటితో లెక్కలు కట్టేందుకు వచ్చిన ఏ అవకాశాన్ని నేను వదులుకునేవాడిని కాను. పెట్రోల్ ఎన్ని కిలోమీటర్లకు సరిపోతుందో లెక్క వేయడం నుంచి సరుకులపై ఖర్చులను అంచనా వేయడం వరకు పనికొచ్చేవి, పనికిరానివి అన్నీ లెక్క కడుతూ ఉండేవాణ్ణి. ధూమపానం చేయగల హాని గురించి అంతకు ముందు నేను ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఇప్పుడు పూర్తిగా వివరాలు గుర్తులేవు గానీ సిగరెట్ పొగ లోని పీల్చినప్పుడల్లా మీ ఆయుర్దాయంలో కొన్ని నిమిషాలు హరించుకుపోతాయి అని ఆ అడ్వర్టైజ్మెంట్లో పేర్కొన్నట్లు మాత్రం గుర్తుంది. పొగ పీల్చినప్పుడల్లా 2 నిమిషాల ఆయుర్దాయం తగ్గిపోతుందని చెప్పారనుకుంటా. నాన్నమ్మ రోజుకి ఎన్ని సిగరెట్లు కాలుస్తుందో అంచనా వేశా. ప్రతి సిగరెట్టుకు ఎన్నిసార్లు పొగని లోపలికి పీలుస్తారో లెక్కగట్టా. నేను సహేతుకమైన అంచనాకే వచ్చానని అనిపించిన తర్వాత ముందుకు వంగి నాన్నమ్మ భుజాన్ని తట్టి చాలా గొప్పగా, ప్రతి 2 నిమిషాలకి ఒకసారి పొగని పీల్చావనుకుంటే నీ ఆయుర్దాయంలో 9 ఏళ్లు తగ్గిపోయినట్లు లెక్క అన్నాను. దానిపై నానమ్మ స్పందన నాకు బాగా గుర్తుంది. నా తెలివితేటలకి, అంకగణిత సామర్థ్యానికి నన్ను అభినందిస్తారనుకున్నా. జెఫ్, నీ బుర్ర అసామాన్యం. కొన్ని క్లిష్టమైన లెక్కలు వేశావు. ఏడాదిలో ఎన్ని నిమిషాలుంటాయో గణించి కొన్ని భాగాహారాలు చేసి భలే అంచనాకు వచ్చావు అని తాతయ్య నా భుజం తడతాడు అనుకున్నా. అలాంటిది ఏమీ జరగలేదు. మా నాయనమ్మ కళ్ళు చెమర్చాయి. కన్నీటి చుక్కలు రాలుతున్నాయి. నాన్నమ్మ ఏడుస్తుంటే వెనక సీట్లో కూర్చున్న నాకు ఏం చేయాలో తెలియలేదు. అంతవరకు మౌనంగా డ్రైవ్ చేస్తున్న తాతయ్య కారుని నెమ్మదిగా రోడ్డు పక్కగా ఆపి దిగి వెనక డోర్ తెరిచాడు. నేను దిగి ఆయనతో అడుగులు వేయాలనుకున్నట్టు ఆయన నుంచి ఓ చూపు. కారు వెనక తగిలించిన రథం పక్క నుంచున్న నా వంక ఓ క్షణం మౌనంగా చూసిన తాతయ్య, జెఫ్, ఏదో ఒకరోజు తెలివితేటలు చూపడం కన్నా దయతో మసలడం చాలా కష్టమని గ్రహిస్తావు అన్నారు. ఈరోజు నేను వరాలు, ఎంపికల మధ్యనున్న తేడా గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. తెలివితేటలు మనిషికి ఒక వరం. దయను మాత్రం ఎంచుకోవాల్సిన విషయం. వరాలను తీసుకోవడం తేలిక. వాటిని ఎవరైనా ఇస్తారు. ఎంపికల విషయం వచ్చినప్పుడే కష్టమవుతుంది. మనం జాగ్రత్తగా లేకపోతే ఎవరైనా వరాలతో మనల్ని మభ్యపెట్టవచ్చు. అలాంటి ప్రలోభాలకు లోనైతే బహుశా అది ఎంపికల విషయం వచ్చేసరికి మనకు విఘాతంగా పరిణమిస్తుంది. మీరంతా అనేక వరాలతో నిండిన బృందం, యుక్తితో సామర్థ్యంతో కూడిన మెదడు మీ అందరికీ ఉండడం వాటిలో ఒకటి. అందులో నాకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అడ్మిషన్ సంపాదించడానికే మిగిలిన వారితో మీరు పోటీ పడి తీరాలి. మీలో తెలివితేటలున్నట్లు కనిపించకపోతే అడ్మిషన్ల డీన్ మిమ్మల్ని లోపలికి కూడా అడుగుపెట్టనివ్వరు. వింతలు విశేషాల గడ్డపై తిరుగాడే మీకు మీ శక్తియుక్తులు బాగా ఉపయోగపడతాయి. మనుషులమైన మనం మనల్ని ఆశ్చర్యపరిచే పనులు చేస్తుంటాం. కాలుష్యరహిత ఎనర్జీ ఉత్పాదక మార్గాలు లాంటివి వాటిని కనుగొంటాం. కణాల గోడల లోపలికి ప్రవేశించి మరమ్మతులు చేయగల మెషిన్లను పరమాణువుల లాంటి చిన్న వాటితో కూర్పు చేస్తాం. మానవాళి చేస్తున్న పరిశోధనల ఫలితంగా ఇటువంటి వార్తలు వెలువడడం ఆశించదగ్గదే కావచ్చు. కానీ ఈ నెలలో మనం నిజంగానే ఒక అసాధారణమైన వార్తను విన్నాం. జీవన వనరులను, ఆలోచనలను సమ్మిళితం సాధించాం. రానున్న కాలంలో లైఫ్ని ఇలా సింథసైజ్ చేయడమే కాదు, కోరుకున్న ప్రత్యేకాంశాలతో దాన్ని ఇంజనీరింగ్ చేయగలుగుతాం. మానవ మెదడును అర్థం చేసుకోగల స్థితిని కూడా మీరు చూడగలుగుతారని నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు మనలో చాలామంది భావిస్తున్నట్లుగానే గతించిన కాలానికి చెందిన Jules Verne, Mark Twain, Galileo, Newton వంటి ఉత్సుకత కలిగిన వ్యక్తులు సజీవంగా ఉండాలని కోరుకుని ఉంటారు. ఒక నాగరికతగా మనకు అనేక శక్తియుక్తులున్నాయి. ఇప్పుడు నా ముందు కూర్చున్న మీలో అనేక మందికి గొప్ప శక్తి సామర్థ్యాలుండవచ్చు. ఈ వరాలను మీరు ఎలా వినియోగించుకుంటున్నారు? ఉన్నవాటిని చూసుకుని గర్వపడతారా? లేక మీరు ఎంచుకున్న వాటి పట్ల గర్వపడతారా? Amazon ప్రారంభించాలనే ఆలోచన నాకు కొన్నేళ్ల క్రితం తట్టింది. వెబ్ వినియోగం ఏటా 2300% చొప్పున వృద్ధి చెందుతోందన్న వాస్తవాన్ని గమనించాను. అంత వేగంగా మరొకటి వృద్ధి చెందడాన్ని నేను కనలేదు, వినలేదు. లక్షలాది పుస్తకాలతో భౌతిక ప్రపంచంలో ఒక పుస్తక భాండాగారాన్ని నిర్వహించడం సాధ్యం కాని పని. అటువంటిది అసంఖ్యాక పుస్తకాలతో ఒక ఆన్లైన్ బుక్ స్టోర్ని నిర్మించాలన్న ఆలోచన నాలో ఎంతో ఉత్సుకత రేపింది. అప్పటికి నాకు 30 ఏళ్ళు నిండాయి. పెళ్ళై ఏడాదయింది. ఉద్యోగం వదిలేద్దామనుకుంటున్నానని, ఈ కొత్త వ్యాపారం చేపడతానని నా భార్య మెకంజీకి చెప్పాను. అది ఫలించవచ్చు, ఫలించకపోవచ్చునని కూడా చెప్పేశా. ఎందుకంటే చాలా భాగం అంకుర సంస్థల తీరు అలాగే ఉంది. తర్వాత ఏమవుతుందో నాకు తెలియదు. ఈ ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలైన మెకంజీ ఇప్పుడు ఇక్కడే రెండవ వరుసలో కూర్చొనుంది. ధైర్యంగా అడుగు ముందుకు వేయాల్సిందిగా ఆమె నా వెన్ను తట్టింది. నూనుగు మీసాల బాలుడిగా ఉన్నప్పుడే సిమెంట్ నిండిన టైర్లతో ఆటోమేటిక్ గేట్ క్లోజర్ కనిపెట్టా. సోలార్ కుక్కర్ తయారు చేశా. అది గొప్పగా ఏమీ పనిచేయలేదనుకోండి. అల్యూమినియం ఫాయిల్ రూపొందించా. వంటగదిలో వాడే బేకింగ్ అలారంను తయారు చేశా. ఎప్పుడూ ఏదో ఒకటి కొత్తది కనిపెట్టాలని నా అభిలాష. మెకంజీ దానికి అడ్డు చెప్పకుండా ప్రోత్సహిస్తూనే వచ్చింది. అప్పటికి న్యూయార్క్ నగరంలో ఓ ఫైనాన్షియల్ సంస్థలో కొందరు మెరికలతో కలిసి ఓ ప్రతిభావంతుడైన బాస్ కింద పనిచేస్తున్నా. ఆ బాస్ అంటే నాకు చాలా ఆరాధనాభావం. ఆయన వద్దకు వెళ్ళి ఇంటర్నెట్లో పుస్తకాలు అమ్మే కంపెనీని ప్రారంభించాలని అనుకున్నట్లుగా చెప్పా. ఇద్దరం మాట్లాడుకుంటూ సెంట్రల్ పార్కులో చాలాసేపు నడిచాం. నా మాటలు శ్రద్ధగా ఆలకించిన ఆయన, అది గొప్ప ఐడియాగానే కనిపిస్తుంది. కానీ గొప్ప ఉద్యోగం లేని ఎవరికైనా అది మరింత గొప్ప ఐడియాగా భాసిస్తుందేమో చూడు అన్నారు. ఆలోచించుకొని తుది నిర్ణయం తీసుకునేందుకు 48 గంటల గడువునిచ్చారు. ఆయన మాటల్లోనూ వాస్తవం ఉందనిపించింది. కానీ కష్టమని తోచినా అడుగు ముందుకు వేయడానికే నిశ్చయించుకున్నా. ఏదైనా ప్రయత్నించి విఫలమైతే బాధపడడం అన్నది నాకెప్పుడూ లేదు. అసలు ప్రయత్నించి చూడకపోతే అది నన్ను వెంటాడుతూ ఉంటుంది. ఎంతో ఆలోచించిన మీదట అంత సురక్షితం కాని మార్గాన్నే ఎంచుకున్నా. కానీ దానికి ఇప్పటికీ నేను గర్వపడుతూనే ఉంటా.
రేపు మీరు నిజంగా కొత్త జీవితానికి శ్రీకారం చుట్టబోతున్నారు. మీ భవితవ్యాన్ని మీరే రాసుకోబోతున్నారు. మీకున్న ప్రతిభా సంపత్తులను మీరు ఎలా వినియోగించుకుంటారు? ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటారు? స్తబ్దుగా ఉంటే ఎలా జరిగితే అలా జరుగుతుంది అనుకుంటారా? లేక దేని మీద ప్రీతి ఉందో ఆ పనులు చేస్తారా? ఉన్నవాటిని పట్టుకొని వేలాడతారా? లేక కొత్తదనం చూపేందుకు ప్రయత్నిస్తారా? సాఫీగా సాగిపోయే జీవితాన్ని ఎంచుకుంటారా? లేక సేవా సాహసాలతో నిండినదాన్ని ఎంచుకుంటారా? మిమ్మల్ని విమర్శించినప్పుడు నీరసించిపోతారా? లేక మీరు నమ్మిన దాన్ని అనుసరించి ముందుకు సాగుతారా? తప్పు చేస్తే ఊకదంపుడుతో సమర్థించుకుంటారా? లేక క్షమాపణ కోరతారా? ప్రేమలో పడినప్పుడు ఎవరైనా నిరాకరించినా మీ హృదయాన్ని కాపాడుకుంటారా? లేక భావోద్రేకాలతో వ్యవహరిస్తారా? సురక్షితంగా వ్యవహరించడం మంచిదనుకుంటారా? లేక కొద్దిగా సాహసంతో వ్యవహరిస్తారా? కఠిన పరిస్థితులు ఎదురైనప్పుడు విరమించుకుంటారా? లేక విడవకుండా శ్రమిస్తారా? మీరు నిరాశావాద లేక నిర్మాత? ఇతరులను పణంగా పెట్టి తెలివితేటలు ప్రదర్శిస్తారా? లేక దయతో వ్యవహరిస్తారా? నేను ఒక జోస్యం చెప్పే సాహసం చేస్తా. 80 ఏళ్ల వయసులో మీరు ప్రశాంతంగా జీవితం గడుపుతూ ఒకసారి సింహావలోకనం చేసుకున్నప్పుడు అర్థవంతమైన మీ ఎంపికలే మీ జీవిత సంగ్రహం అవుతాయని మర్చిపోకండి. మన ఎంపికల్నే మనల్ని రూపుకట్టిస్తాయి. మీ జీవితాన్ని ఒక విజయవంతమైన గాథగా మీరే తీర్చిదిద్దుకోండి. Thank you and good luck. నాకు ఈ వ్యాసం చదివినప్పుడు మనలో ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి ఒక నిప్పులాంటి కణం ఈ వ్యాసం అనిపించింది. అందుకే మీ అందరికీ దీన్ని వినిపించాలనుకున్నా. Thank you.